Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము నేరారోపణ చేయు నాలుక. మీరు ఇతరులను దూషించిన ఎడల, కీడుగా మాట్లాడిన ఎడల మీ కలలు కూడా అశుద్ధమైనవిగా యుండును. అటువలనే వీరును అశుద్ధమైన కలలు కనుచు, శరీరమును అపవిత్రపరుచుకొనుచు, ప్రభుత్వమును నిరాకరించుచు, మహాత్ములను దూషించుచు ఉన్నారు. యూదా పత్రిక ఎనిమిదవ వచనము ఆంగ్లములో. కాబట్టి ఎవనిని దూషింపకుము, ఎవనిని గూర్చియు కీడుగా మాటలాడకుము. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము అని దేవుని వాక్యము హెచ్చరించుచున్నది. పరిశుద్ధ ప్రధాన దూతయైన మిఖాయేలు సైతము అపవాదితో వాదించుచు తర్కించునప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక అని వ్రాయబడిన వాక్యమును గమనించినప్పుడు అది మనకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించుచున్నది. పరిశుద్ధమైన దూతయే అపవాదిని దూషించి వాని మీద నేరారోపణ చేయనొల్లని ఎడల మనము ఏ వ్యక్తిని కూడా దూషించి మాట్లాడకుండునట్లుగా ఎంత జాగ్రత్త పడవలెను. సహోదరుల మీద నేరము మోపువాడు అపవాదియే. రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనము. సహోదరుల మీద నేరారోపణ చేయు దురాత్మ అపవాది యొద్ద నుండియే వచ్చుచున్నదని ఈ వాక్య భాగము నుండి మనము గ్రహించుచున్నాము. ఈ ఆత్మ మనలను విడిచి వెలుపలికి వచ్చినప్పుడు మనము దేవుని యొక్క రక్షణను, ఆయన యొక్క శక్తిని, దేవుని రాజ్యమైన నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందమును, క్రీస్తు యొక్క అధికారమును మన దైనందిన జీవితములలో అనుభవింపగలము. ప్రియ చదువరి, నాలుక యొక్క ప్రభావము శరీరమంతటి మీద ఉండును. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై పరిపూర్ణము గలవాడై తన సర్వశరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. యాకోబుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. నీ నాలుకను నీవు స్వాధీనమందుంచుకొనని ఎడల నీవెన్నడును పూర్ణుడవుగా లోపము లేనివాడవుగా మార్చబడజాలవను నిజమును ఇది చూపుచున్నది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.